దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోబు గ్రంథము 36వ అధ్యాయము 15వ వచనము. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో పాత నిబంధన గ్రంథములో శ్రమలు, శోధనలు, బాధలు ఇలాంటి పేర్లు మనం వింటే మనకు వెంటనే జ్ఞాపకం వచ్చే భక్తుడైనటువంటి యోబు. శ్రమలతో ఎంతకాలం సహవాసం చేశాడో. ఒకప్పుడు ఆస్తిపరుడుగాను, తూర్పు దిక్కున ఉన్న దేశములన్నిటిలో బహు ఐశ్వర్యవంతుడుగాను, అదృష్టవంతుడుగాను, ఇక భక్తి విషయములో దేవుని ద్వారా పలుమారులు మెప్పు పొందిన వ్యక్తిగాను యోబును గురించి పరిశుద్ధ గ్రంథం సాక్ష్యమిస్తూ ఉంది. అయితే ఒక్క రోజులోని తనకు కలిగిన సమస్తము కూడా కోల్పోయి ఇక అక్కడ మొదలుపెట్టి ఎన్ని నిందలు, ఎన్ని బాధలు, ఎంతగా వేదనలు యోబు భక్తుడు పొందాడు. కానీ చివరికి యోబు జీవితం ఎంత ధన్యకరమైందంటే శోధించబడిన తర్వాత సువర్ణమయంగా మార్చబడిందండి. అతడు ఏదైతే పోగొట్టుకున్నాడో మొదట కోల్పోయిన దాని అంతటిని దేవుడు ఆయనకు రెండంతలు అధికముగా తిరిగి మరలా దయచేశారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, శ్రమలు కలుగుతున్నాయని, శోధనలలో ఉన్నారని, బాధలు పడుతున్నారని దిగులు పడుచున్నారా? నిబ్బరాన్ని కోల్పోకండి, ధైర్యం కలిగి ఉండండి. మన శ్రమలలో మన వారందరూ ఒకవేళ మనలను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో. ఒకవేళ అని ఏముందండి, అన్నీ కలిగినప్పుడు మన చుట్టూ చుట్టూ ఉండి మనకు భజన చేసిన వాళ్లే, మనలను మెచ్చుకున్న వాళ్ళే కొంచెం మనం కష్టకాలంలో ఉన్నాము అన్నప్పుడు, కొంచెం శ్రమల పాలయ్యాము అన్నప్పుడు వారు ముందు ముందుగా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. మనుషులు ఇంతే కదండి, పెడితేనేమో పెళ్లి కోరుతూ ఉంటారు, పెట్టకపోతేనేమో చావు కోరుతూ ఉంటారు. అలాంటి దీన సమాజంలో మనం బ్రతుకుతున్నాము. కానీ మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, మనము అన్నీ కలిగిన స్థితిలో ఒకవేళ మనము దేవుణ్ణి మర్చిపోయినా మన దీన స్థితిలో, మన ప్రతికూల పరిస్థితులలో ఆయన ఎప్పుడూ మనల్ని మర్చిపోలా. అన్నీ కలిగినప్పుడు, అన్నీ బాగున్నప్పుడు మనం గుర్తుకొచ్చి, పరిస్థితులు బాగోనప్పుడు మనల్ని విస్మరించే మనుషులు మనకు ప్రాముఖ్యమా? మన ప్రతికూల పరిస్థితులలో కూడా చెయ్యి విడవక మనకు తోడుగా ఉండే దేవుడు మనకు ప్రాముఖ్యమా?
శ్రమలు కలిగినప్పుడు అందరూ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, శ్రమలో నేను మీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నారు. తోడుగా ఉండటమే కాదు, శ్రమలలో నుండి, బాధలలో నుండి ఆయన మనలను విడిపిస్తారు, గొప్ప చేస్తారు, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తారు. ఆయన రక్షణ మన జీవితాలలో మనకు ప్రసాదిస్తారు. శ్రమలలో మనలను విడిచిపెట్టే దేవుడు కాదండి. మరి ఈ వాగ్దానం వింటున్న ప్రియ దైవ జనాంగమా, శ్రమలు కలుగుతున్నప్పుడు మా జీవితం అయిపోయింది అని వేసారిపోకండి, కృంగిపోకండి. ఈ రోజున శ్రమలు అనుభవిస్తున్నాము, కానీ రేపటి దినమందు మనము సంతోషపడతాము. శ్రమలలో నుండి ఆయన మనలను నిశ్చయంగా విడిపిస్తారు. ఒక్క శ్రమలో కూడా ఆయన మనలను విడిచిపెట్టరండి. శ్రమలకు రూపాలు ఎన్నో ఉండవచ్చు. కొందరికి ఆర్థిక ఇబ్బందులు, కొందరికి అనారోగ్యత సమస్యలు, కొందరికి కుటుంబ సమస్యలు, కొందరికి నిరుద్యోగ సమస్యలు, కొందరికి వ్యాపార సమస్యలు, కొందరికి చెప్పుకోలేని సమస్యలు. ఇవన్నీ శ్రమకు రూపాలండి. అందరము శ్రమల్లోనే బ్రతుకుతున్నాము. మనుషులు మనలను విడిచిపెట్టారని కుమిలిపోకండి, దిగులు పడకండి. మనుషులు ఇంతే అన్న ఒక ఆలోచనకి రండి. కానీ మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే ఎన్నడూ ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నారు. కాబట్టే విడువక ఆయన ఉన్నతమైన కృపను మన పట్ల చూపిస్తూ ఉన్నారు. పర్వతములు తొలగి వెళ్ళిపోయినా, మెట్టలు తత్తరిల్లినా ఆయన కృప మనలను విడిచిపెట్టేది కాదు. ఆయన నిబంధన తొలగిపోనిచ్చే దేవుడు కాదు. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడండి. అయితే ఈ రోజున్న ఈ శ్రమలో నుండి మనము విడిపించబడి రెండంతలు అధికమైన మేలులు మనం పొందాలంటే బంధకాలలో ఉన్నప్పటికీ మనము నిరీక్షణ కలిగి ఉండాలి. మన నిరీక్షణ ఏంటంటారా? మన ప్రభువే కదండి. మన ప్రభువే మన నిరీక్షణకు ఆధారం. ఆయనను నమ్ముకున్న వారిని ఆయన ఎంత మాత్రము చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవ్వరును ఎన్నడూను సిగ్గునందరండి. ఆయన ప్రజలను ఆయన ఎంత మాత్రము సిగ్గుపరిచే దేవుడు కాదు. మనము శ్రమలో ఉండి ఆయనకు మొర్ర పెడితే ఆయన వెంటనే మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు. మన శ్రమలలో మనలను కాపాడతారు, అపాయముల నుండి మనలను కాపాడతారు. భక్తుడైన దావీదు ఏన్గెదీ వనములో గుహలో ఇరికించబడినప్పుడు సౌలు చేతి నుండి, తన అనుచరుల చేతి నుండి దావీదును ఎంత చక్కగా కాపాడారో చూశారా? దావీదును కాపాడిన దేవుడు, యోబును తప్పించి గొప్ప చేసిన దేవుడు ఈ రోజున ఈ వాగ్దానం వింటున్న ప్రియ దైవ జనాంగం మనలను కాపాడలేడా? మనలను తప్పించలేడా? మనలను రక్షించలేరా? అయితే మనము చేయవలసిందల్లా ఆయన యందు నిరీక్షణ ఉంచాలి. మనుషులను నమ్ముకోకండి.
బంధువులను, స్నేహితులను నమ్ముకోకండి. ఎవరిని నమ్ముకోకండి, ఎవరి మీద ఆశ పెట్టుకోకండి. మన నమ్మకానికి ఆధారం, మన నిరీక్షణకు ఆధారం మహోన్నతుడైన యెహోవా దేవుడే. ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో, ఎవరు తమ దేవుడైన యెహోవాను ఆశ్రయిస్తారో వారికి ఆయన పూర్ణ శాంతిని కలుగజేస్తారు. మరి ఈ రోజు నుంచి అయినా మన శ్రమలలో మనం విడిపించబడినట్లు దేవునిపై ఆనుకుని మనం ఆయన యందు నిరీక్షణ కలిగి ఉందామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మాకు కలిగిన శ్రమలలో నుండి నీవు మమ్మను విడిపిస్తానని, గొప్ప చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మల్ని ఎంతో ధైర్యపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.